ఓం శాంతి. ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు అవ్యక్త మురళి ఆధారంగా మన నిజ సంస్కారాల్ని ధారణ చేసే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. ఇప్పుడు నా సంకల్పాలను నలువైపుల నుంచి పక్కన పెట్టి నేను నా నిజ స్వరూపంలో స్థితవుతున్నాను. నేనొక చైతన్య ఆత్మను, బిందు స్వరూపాన్ని, తండ్రిని గుర్తించే భాగ్యశాలి ఆత్మను, బాబా ప్రేమలో లవ్లీన ఆత్మను, భాగ్యశాలిని, సత్యమైన బ్రాహ్మణ ఆత్మనైన నాకు ఉన్నంత భాగ్యం మొత్తం కల్పంలో వారికి లేదు. భాగ్య విధాత అయిన తండ్రి పట్ల అనంతమైన ప్రేమ మరియు గౌరవం మనసు నుంచి ఆటోమేటిక్గా వెలువడుతుంది. బాప్దాదా నన్ను తమ సమానంగా చూడాలని కోరుకుంటున్నారు. నా లక్ష్యం కూడా బాబా సమానంగా అవ్వడమే. నా లక్ష్యం మరియు లక్షణాల్లో ఉన్న వ్యత్యాసాన్ని బాబా రివైజ్ చేయించారు. అవేమిటంటే, నా సంకల్పాల్లో, మాటల్లో మరియు కర్మల్లో బ్యాలెన్స్, ఆ బ్యాలెన్స్లో ఉన్న వ్యత్యాసం. విశేషంగా కర్మను ప్రాక్టికల్లోకి తీసుకొస్తున్నాను. కర్మను కూడా సంకల్పం మరియు మాట సమానంగా ఉన్నతంగా తయారు చేసుకునే లక్ష్యాన్ని ధారణ చేస్తున్నాను. ఈశ్వరీయ ఖజానాల పట్ల నిశ్చయము మరియు నశాను ఇమర్స్ చేసుకొని కర్మలోకి ప్రాక్టికల్గా వస్తున్నాను. బాప్దాదా చూస్తున్నారు. ప్రాక్టికల్లోకి తీసుకురావడంలో సంస్కారాలకు విశేషమైన పాత్ర ఉంది.
అనేక జన్మల బలహీనతలు సంస్కారాల రూపాన్ని ధారణ చేసి సహజమైన దాన్ని కష్టంగా చేస్తున్నాయి. పాత సంస్కారాలు వద్దనుకున్నా కూడా ప్రాక్టికల్లోకి వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ అంతిమ జన్మలో స్వయం భాగ్యవిధాత నాలో దివ్య గుణాలు నింపుతున్నారు. ఇప్పుడు ప్రతి దివ్య గుణము, జ్ఞానం యొక్క ప్రతి విషయము నా సంస్కార రూపంగా అవుతున్నాయి. పాత సంస్కారాలు, పాత విషయాలకు నా మనసు సహజంగానే వీడ్కోలు చెప్తోంది. నాలో ఉన్న దుఃఖం, బాధ పాత విషయాల వల్ల ఎలాంటి అనుభవం అవుతుందంటే నేను తెలియకుండానే భారం మోస్తున్నట్లు అనిపిస్తుంది. నా మనసు నుండి వెలువడుతూ ఉంది, నా బాబా రండి. ఇప్పుడు ఒక దృశ్యం నా ఎదురుగా కనిపిస్తుంది. ప్రవహిస్తున్న ఒక పెద్ద నది. ఇది ఒక మనోహరమైన దృశ్యం. సుందరమైన విశాలమైన నదీ తీరం. ఆ తీరం దగ్గర నేను నిలబడి ఉన్నాను. బాబా ఒక ఖాళీ నావను నా ఎదురుగా పంపించారు. ఏ రాళ్ళనైతే నేను భారంగా మోస్తున్నానో వాటన్నిటినీ ఆ నావలో వేసేశాను. ఆ నావ నదిలోకి వెళ్ళిపోయింది మరియు నది యొక్క ధారల్లో కొట్టుకుపోయింది. ఇప్పుడు అది ఎక్కడా కనిపించటం లేదు. అదేవిధంగా నాలో ఉన్న పాత సంస్కారాలన్నీ జ్ఞాన నది అనే ధారలో కొట్టుకుపోయాయి. బాబా నన్ను చాలా తేలిక చేసేశారు. నాకు చాలా సంతోషం, తేలికదనం, ఇంకా శాంతి అనుభవం అవుతూ ఉన్నాయి. నేనొక శాంతి స్వరూపాత్మను. నేను మాస్టర్ శాంతి సాగరుణ్ణి.
బాబా నన్ను శాంతి అనే వరదానంతో నిండుగా చేస్తున్నారు. నాలో ఉన్న క్రోధం మరియు దాని సూక్ష్మ రూపాలైన ఈర్ష్య, ద్వేషాలు అన్నీ సమాప్తమైపోయాయి. నేను నిస్వార్థమైన, శాంతిమయ, పవిత్రమైన, ప్రియమైన ఆత్మను. నేను ఈశ్వరీయ మర్యాదల్లో ఉండే ఆత్మను. నేను లాను చేతిలోకి తీసుకునేవాణ్ణి కాదు. నాకు కర్మల గతిపై పూర్తి అటెన్షన్ ఉంది. నేను చెప్పినా చెప్పకపోయినా బాబా వద్దకైతే అన్ని విషయాలు చేరుకుంటాయి. విషయాలు వస్తాయి మరియు వెళ్ళిపోతాయి కూడా. కానీ ఆ విషయాన్ని నేను ఒక సాకుగా చేసుకోకూడదు. ఎందుకు, ఏమిటి అనే చక్రం నుండి నేను ముక్తై ఉండాలి. దేహబాణం, లోభం, స్థూల సూక్ష్మ కోరికలు, అభిమానం నుండి నేను ముక్తై ఉన్నాను. నేను సంపూర్ణం అవ్వాల్సిందే. ఇప్పుడు ఏ సాకు నడవదు. నేను స్వయాన్ని మాత్రమే చూసుకోవాలి. నేనే పరివర్తన అవ్వాలి. ఇతరుల లోపాలు లేదా పెద్దవారి లోపాలు చూడడంలో, వర్ణించడంలో నాకు ఎటువంటి ఆసక్తి లేదు. చెడు విషయాల్లో పోటీ పడేందుకు బదులుగా మంచి విషయాల్లో రేస్ చేస్తున్నాను. నిశ్చయమనే పునాదిని దృఢంగా, స్థిరంగా చేసుకొని బహుకాలం యొక్క పురుషార్థంలో నిమగ్నమవుతూ ఉన్నాను. అందరి నుంచి ఆశీర్వాదాలు పొందుతూ బాప్దాదా నుండి, స్వర్గంలో ఉన్న దేవతల నుండి, పతనంలో ఉన్న దేవతల నుండి నాపై వాహ్ వా అనే పుష్పాల వర్షం కురుస్తోంది. నేను శ్రేష్ఠాత్మను, బాప్దాదా ప్రేమలో లీనమై ఉన్నాను. ఓం శాంతి శాంతి శాంతి.